నా పేరు భూక్యా అఖిల్ నాయక్. నేను బాలేపల్లి తాండా నుంచి మాట్లాడుతున్నాను. మా అమ్మ వాళ్ళు నేను ఫస్ట్ ఇయర్ MBBS medical కాలేజీలో చదువుతున్నాను. ఈరోజు నాకు ఈ ట్రస్ట్ ద్వారా వచ్చిన డబ్బులు ప్రతి సంవత్సరం రావాలని కోరుకుంటున్నాను. అలాగని మా పేరెంట్స్ చాలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. ఎలాగంటే మా డాడీకి అంటే 2 టైమ్స్ కాల్ ఫ్రాక్చర్ అయింది. మా అమ్మ వాళ్ళు ఫార్మింగ్ ఒకటే చేస్తారు. మాకు సిబ్లింగ్స్ కూడా చాలామంది ఉన్నారు. అయినా కూడా నన్ను ఏ విషయంలో వెనకబెట్టకుండా ముందుకి చదివిస్తున్నారు. వాళ్ళు ఎంత కష్టపడైనా ప్రతిరోజు నా గురించి ఆలోచిస్తారు. అలాగని ఈరోజు నా గురించి తెలుసుకొని రవి నాయక్ సార్ నన్ను ఈ చారిటీ ద్వారా హెల్ప్ చేస్తున్నారు. అలాగే నాకు ఈ ట్రస్ట్లో వచ్చిన డబ్బులు బ్రహ్మానందం సార్ గారు ఇలా 10,000 రూపాయలు నాకు సాయం చేశారు. అలాగే ప్రతి సంవత్సరం నాకు ఎంతో కొంత హెల్ప్ చేయాలని కోరుకుంటూ ఈ ట్రస్ట్కి thank you చెప్పుకుంటున్నాను. చదువు పూర్తయిన తర్వాత నా తరపున ఎంతో కొంత సహాయం తర్వాత నాలాంటి పేద పిల్లల్ని అందిస్తానని ఈ ట్రస్ట్ ద్వారా బ్రహ్మానందం సార్కి తెలియజేస్తున్నాను.